ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025లో లక్నో సూపర్ జెయింట్స్ అదరగొడుతుంది. ఆడిన 5 మ్యాచ్ల్లోనే 3 విజయాలు, 2 ఓటములతో 6 పాయింట్లు సాధించి లీగ్ టేబుల్లో 5వ స్థానంలో కొనసాగుతుంది. ఆ జట్టులోని ఒక ప్లేయర్ శివతాండవం ఆడుతున్నాడు. బౌలర్లకు అతడిని చూస్తే చాలు వెన్నులో వణుకు పడుతుంది. బౌలింగ్ ఎలా చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు. లక్నో సూపర్ జెయింట్స్ విజయాలకు ముఖ్య కారణం nicholas pooran. ప్రస్తుతం ఆరెంజ్ క్యాప్ హోల్డర్గా ఉన్నాడు. 5 మ్యాచ్ల్లో ఏకంగా 288 పరుగులు చేశాడు. సగటు 72. KKRతో జరిగిన పోరులోనూ పురాన్ చెలరేగిపోయాడు. కేవలం 36 బంతుల్లోనే 87 పరుగులు చేశాడు. ఇందులో 8 ఫోర్లు, 7 సిక్సర్లు ఉండటం విశేషం. పురాన్ దూకుడుతో లక్నో 20 ఓవర్లలో 3 వికెట్లకు 238 పరుగులు చేసింది. అనంతరం KKRను 234 పరుగులకు పరిమితం చేసి విజయాన్ని అందుకుంది. ఈ సీజన్లో పురాన్ సూపర్ ఫామ్లో ఉన్నాడు. లక్నో అతడిని 21 కోట్లకి రిటైన్ చేసుకుంది. ప్రస్తుత సీజన్లో అతడిని ఆటను చూస్తుంటే పురాన్కి 30 కోట్లు ఇచ్చినా తక్కువే అవుతుందని అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. పురాన్ లక్నోకి కొండంత అండగా ఉన్నాడు. రిషబ్ పంత్ అత్యధిక ధర పలికిన ఆటగాడిగా ఉన్నప్పటికీ పురాన్ వేలంలో వస్తే మాత్రం 30 కోట్లు సులభంగా పలుకుతాడని పేర్కొంటున్నారు. ఈ సీజన్లో పురాన్ ఇప్పటికే 3 అర్ధ సెంచరీలు సాధించడం విశేషం. పురాన్ ఇలానే ఆడితే లక్నో ప్లే ఆఫ్స్కు సులభంగా చేరుతుంది.